ఆ పునక ఈ స్టైల్ క్యా మాలూమ్ కి రాక్ పోరుస్తే సైట్ మార్క్ రాగ్ పీచర్స్ వచ్చినావునా కాలాగే జారా ఇంటర్వ్యూ ఆనా సోలో ఇంటర్వ్యూ సై సెట్ ప్రొడక్షన్ సైడ్ అదేనా ప్రొడక్షన్ నుంచి కాల్ చేసినా ఎడకనా అన్న ఎడకనా అన్నా నా నా సోలో ఇంటర్వ్యూ నువ్వు నేను చూస్తా సోలో అంటే మేము ఇద్దరే అన్నా అదే అదే నువ్వు చేసి అమ్మాయిని అడిగి నేను ఏం చెప్పను ఐ జస్ బియర్ కాయ జీ జీ కైసా లాగా క్యా చాలా దారుణంగా చాలు సీను పక్కన టీషాప్ లాంటిదాన్ని అక్కడ కూర్చొని మాడుకోవచ్చుగా చాయ్ పియంగ అన్నా నువ్వు ఎక్కడనే ఉంటావు అన్నా నువ్వు కానీ సోలో కదా హాయ్ కావేజీ హాయ్ హౌస్ ద రైడ్ ఫన్ ఎక్సైటింగ్ యు వాంట్ టు గో అగైన్ నో సోలో వద్దులే కలిసి వెళ్తే బాగుంటది అందరం వేర్ ఆర్ యు ఫ్రమ్ ముంబై సే జీ ముంబై యా సో ముంబై వేర్ పవై పవై యా అడ్రస్ అడ్రస్ ఎందుకు అడ్రస్ లేకుండా పోతాం ఇవన్నీ వేస్ట్ కానీ బెస్ట్ ఏంటంటే మీరు అక్కడే ఉండండి షూటింగ్ ఉన్నప్పుడు వచ్చి చేసుకొని వెళ్ళిపోయండి ఒక షూటింగ్ అయితే రావు షూటింగ్ కరకే వర్కౌట్ యా ఐ లవ్ టు ఐ లవ్ టు గో టు జిమ్ ఓ విచ్ మజిల్ బేస్ యాబ్స్ ఓకే యా ఏమేనా ఏంటిది ఫేవరెట్ మజిల్

Working experience. I understood. With, yeah. <laughs> Tell. It was great. It was like a very easy going shoot, and I had a lot of fun. No traffic. No <laughs> traffic. Sir, <laughs> sorry, sorry, please. <laughs> yeah, I mean, amazing all in all, and uh, I hope to do another film with them soon. I really admired Puri Sir and his work initially when I came into the Telugu industry, and for the longest time, I wanted to work with somebody who's. Uh, we all saw the journey yesterday at the trailer launch and how he's. Come. i speaking in Telugu, no? How? Oh. Because he can't understand. Really? Ah. Little also? That's what i <laughs> <laughs> Like how he's speaking in Hindi, no? Like ah. not not that bad, but yeah. वेरी ग्रेट थिंग फ्रॉम राम सर సో రామ్ గారు దగ్గర నుంచి మీరు చాలా నేర్చుకున్నారు చాలా రెస్పెక్ట్ అంటే గౌరవం డబ్లూ స్మార్ట్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో మీరు స్కందా చేసి వచ్చారు అప్పుడు నేను అక్కడ చూస్తే మజిల్గా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు దాంట్లో చాలా షార్ట్ గ్యాప్లో నేను చూడగానే షాక్ ఇంత ఎలాగో తొందరగా దానికి ఏం చేశారు అంత హార్డ్ వర్క్ ఏం చేశారు అసలు అంత సడన్ గా మళ్ళీ పాత ఇష్మార్ట్ శంకర్ కంటే ఇంకా స్క్వీజ్ అయిపోయి వచ్చారు ఎలా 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 అలా మీకు బేసిక్లీ క్లైమాక్స్లో మళ్ళీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది కదా సో మళ్ళీ క్లైమాక్స్ చెప్పినప్పుడు మళ్ళీ కిక్ వచ్చింది సో మళ్ళీ ఆ ఇష్మాట్ శంకర్ క్లైమాక్స్లో ఎలా ఉన్నాను మళ్ళీ అలా వచ్చేద్దాం సినిమాకి అండ్ ఆల్సో క్లైమాక్స్లో లెస్ వేస్తే ఉన్నాను కట్ చేస్తే నవంబర్లోనే షూట్ చేయాలి సీజీ వర్క్ బోడంతో ఉంది దాని తర్వాత సంజయ్ గడ్డి ఎత్సోఐవన్న చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూషన్ ఉంటాయి స్కందా సెప్టెంబర్ రిలీజు అక్టోబర్ నవంబర్ టూ మంత్స్ గ్యాప్ ఉంది అవునవును సో ఐ థింక్ స్కందా రిలీజ్ అప్పుడు కూడా లేననుకుంటా టూ మంత్స్ ముందర నుంచే స్టార్ట్ చేశా టు బాలి బాలీలో ఒక ప్లేస్ ఉంటాయి సో మొత్తం ఫోన్లన్నీ ఆఫ్ చేసి అక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ అలా ఉంది మొత్తం సెట్ చేసుకుని వచ్చారు ఎందుకంటే యూ హ్యావ్ టు బీ అంటే అప్పుడు అంత క్లిక్ అయిన క్యారెక్టర్ మళ్ళీ అదే ఫీలింగ్ రావాలంటే యూ హ్యావ్ టు బీ ఇన్ దాక్ట్ ఇది సోషన్ శంకర్ లాగా కాకుండా శంకర్ లా ఉండాలి నాకు అనిపించింది ఏంటంటే దానికి దీనికి జస్ట్ వన్ మంత్ గ్యాప్ లో మళ్ళీ స్టార్ట్ చేసాం అన్నంత లుక్ ఉందన్నుష్మాట్ శంకర్ డబుల్ ఇస్మార్ట్ కి సో డెడికేషన్ మాత్రం కానీ ఆ టైం ఫ్రేమ్లో మరీ అంత ఫాస్ట్ కూడా చేయకూడదు ఇట్స్ నాట్ హెల్దీ బట్ కొంచెం కాబట్టి సో ఎయిటీ సిక్స్ టు సిక్స్టీ ఎయిట్ మళ్ళీ ట్రైలర్ రిలీజ్లో ఫంక్షన్లో ఈవెంట్లో మీరు మార్చెప్పారు ఆడియన్స్కి ఉద్దేశి ఈ సినిమా బిర్యానీ లాంటిది చెప్పి సో ఎగ్జాక్ట్గా అక్కడ ఏదో చెప్పలేయారన్న అంటే ఏదో ఒక లాంగ్వేజ్ ఒక మంచి ఒక మంచి ఓట్స్లో చెప్పాలనుకుంటున్నాను బట్ మొత్తం ఫిల్టర్ చెప్తున్నా అన్నారు ఇప్పుడు చెప్పాలంటే కొంచెం విడదీసి ఏ ఆడియన్కి టార్గెట్ మనం ఎవరో అంటే ఎవరిని బాగా అలరించిపోతున్నాం ఇప్పుడు ఏం మాట్లాడే నాకు గుర్తులేదు మాట్లాడే ముందు గుర్తులేదు మాట్లాడిన తర్వాత కూడా గుర్తు బట్ ఆ బిర్యానీ గురించి ఏంటంటే బేసికలీ నాకు బేసిక్లీ అనిపించింది ఇప్పుడు కమర్షియల్ సినిమా అనగానే ఇట్స్ అ మల్టై జానర్ ఫిల్మ్ అంటే యాక్షన్ ఉంటుంది కామెడీ ఉంటుంది రొమాన్స్ ఉంటుంది సెంటిమెంట్ ఉంటుంది ఇట్స్ లైక్ అ మిక్స్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ సో సింగిల్ జానర్ అంటే ఇట్స్ డిఫరెంట్ వే యూ రైట్ ఆఫ్ స్క్రిప్ట్ జాన్ అంటే నువ్వు అసలు మాసెస్ అందరినీ అన్ని సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ని అన్ని రకాలుగా సాటిస్ఫై చేయాలండి సో ఇట్స్ నాట్ అన్ ఈజీ టాస్క్ సో అందుకనే ఫ్యూసీ కమర్షియల్ ఫిల్మ్స్ అన్న వెంటనే సక్సెస్ రేట్స్ లో కానీ క్లిక్ అయితే ఇప్పుడు ఉన్న టాప్ హీరోస్ కానీ టాప్ హీరోస్ టాప్ ఫిల్మ్స్ ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి నుంచి ఇప్పుడు అందరి దాకా ఆల్ ది ఫిల్మ్స్ నువ్వు ఆయన చూసిన వెంటనే ఆయన కమర్షియల్ ఫిల్మా అని గుర్తొస్తాం ఇట్స్ బికాజ్ ఆ కైండ్ ఆఫ్ హై కానీ అది కానీ మన సినిమాలో చూస్తున్నప్పుడు వేరే సినిమాలు ఎంజాయ్ చేస్తాం కానీ నుంచుని అరవాలనే ఫీలింగ్ రాదు అనే ఫీలింగ్ రాదు సో అది ఒక మ్యాజిక్ అది అంతే సో కమర్షియల్ డైరెక్టర్స్ సక్సెస్ఫుల్ కమర్షియల్ డైరెక్టర్స్ అనేవాళ్ళు మెజీషియన్స్ లాగా ఎప్పుడు ఎలా చేస్తుంది సో నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇలా కుకింగ్ ట్రిప్కి ఫుడ్ ట్రిప్కి వెళ్తున్నప్పుడు అబ్రాడ్లో వెళ్తే ఎక్కువ ఇండియన్ ఫుడ్ అంత ఇష్టపడరు ఎందుకంటే వాళ్ళకి అంత కారంగా ఉంటుందిగా అంటారు టూ మచ్ మసాలా యు యూ యు టేస్ట్ అంటారు సో అక్కడ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అగ్రీడ్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది ఉండదు కానీ మన టేస్ట్ వేరు సో ఈవెన్ దో యూ అగ్రీ టు దామ్ వాళ్ళ పిజ్జాస్ కానీ ఐ కానీ అన్ని బాగున్నాయి సరే మళ్ళీ ఇండియా వచ్చి మళ్ళీ ఏదో బిర్యానీ దానికి వెళ్ళి మళ్ళీ డబుల్ మసాలా ఆర్డర్ చేసి తింటాం దాంట్లో వచ్చి కిక్ వేరు మనకి బికాస్ జస్ట్ బికాస్ ఒకరికి నచ్చదు కదా అని చెప్పేసి ఇంకోటి చేయటం వీళ్ళకి ఇది నచ్చదు కదా అని చేయటం కదా సో ఒక కమర్షియల్ ఫిల్మ్ జనరల్ అందరికీ అది సో దట్స్ ద సక్సెస్ రేట్ ఇస్ వెరీ లో కానీ ఒకసారి క్లిక్ అయితే వచ్చి కిక్ అని చెప్పేసి ట్రైలర్ చూసిన తర్వాత కూడా చాలా మంది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి పూరి గారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసే ఉంది ఎంటర్టైన్మెంట్ ఉంది కామెడీ ఉంది సాంగ్స్ ఫెంటాస్టిక్ ఫుల్ ట్రెండింగ్ సో అన్నీ ఉన్నాయి సో నాకు తెలిసి మీ నుంచి ఆడియన్స్ ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అన్ని డబుల్ డోస్లో ఉన్నాయి కాబట్టి డబల్ మసాలా లాగా సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి బ్లాక్ బస్ట్ చేయబోతున్నారు టచ్ అంటారు కదా మీకు ఏ ఏది టఫ్ జాబ్ అనిపించింది ఆయనతో సీన్స్లో పర్ఫామ్ చేయడమా లేకపోతే డ్యాన్స్ డ్యాన్స్లో చిన్నవాడిని మెస్ లైక్ వెరీ హై ఆన్ ఎనర్జీ బేసిక్లీ సో దాంతో ఐథంక్షిల్ మీరు సినిమా రిలీజ్ అయినప్పుడు కానీ మీరు హిందీలో డబ్బు అయినప్పుడు కానీ చూస్తూ ఉంటాను ఈ ఇష్మార్ట్ శంకర్ దానికి కూడా అంతే అనమాట సరే రామ్ రాపో సార్కు బాలీవుడ్ లావ్ ఇద్దరు లావో లావ్ అంటారు సో నెక్స్ట్ టైం డబ్ల్యూ ఇష్మార్ట్ ఇప్పుడు ఆల్ పాన్ ఇండియా లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది నెక్స్ట్ టైం మీ ప్లాన్స్ ఏంటన్నా నెక్స్ట్ సో బేసిక్లీ పాన్ ఇండియా అంటే ఏం లేదు డబ్ చేసి ఇక్కడ ఆల్ ఇండియా రిలీజ్ చేయడం అంతే పాన్ ఇండియా రిలీజ్ చేయడం అంతే సో యాక్చువల్లీ ఉష్మాట్ శంకర్కి అంత రీచ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయాలి బిఫోర్ కోవిడ్ అది కదా సో అక్కడ నార్త్లో అసలు గ్రౌండ్ లెవెల్లో అంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు బేసిక్లీ బాంబేలో మనం షూటింగ్ చేసినప్పుడు కానీ అక్కడ కానీ సో ఆ రీకాల్ ఫ్యాక్టర్ కానీ సో నేను పూరిగారు అప్పటి నుంచి అనుకున్నాం ఇది హిందీలో డైరెక్ట్గా వాళ్ళకి వెళ్ళినా సరే బాగుండేది కదా అని సో డబ్ చేసినప్పుడు కూడా అంతా బాగుంది సో ఈసారి ఓకే రిలీజ్ చేద్దాం అండ్ ఇంకోటన్నా ఇప్పుడు మనకి ఉష్మాట్ శంకర్లో గోల్కొండ చార్మినార్ మొత్తం అన్ని చేస్తాం ఆ లొకేషన్లో మళ్ళీ డబుల్ ఇష్టమార్ అంటే మళ్ళీ ఆ వైబ్ండలు కాబట్టి గోల్కొండలు అక్కడ చేశారు సో నాకు నేను లైవ్లో చూసినప్పుడు ఇప్పుడు ఫ్లోర్లో డ్యాన్స్ మూమెంట్లు అంటే ఈజీ కొంచెం ఎంత గంత నాకు వచ్చిన దాంట్లో ఈజీ అనిపిస్తుంది నేను అక్కడ చూసినప్పుడు ఆ రాళ్ళన్ని కొంచెం ఎత్తుకొని కొంచెం ఎలా చేస్తున్నారు ఈయన ఏంటిది సో మీరంటే చాలా నలిగిపోయారు చూసి చూస్తాం నేను అక్కడ ఉన్నాను కాబట్టి అన్న ఎంత డెడికేషన్ డ్యాన్స్ మీద ఎలా వచ్చింది మీకు అసలు కెమెరా ఆన్ చేసిన వెంటనే వాళ్ళ దగ్గర పెట్టుకుని చేయటం కాబట్టి బికాస్ బై ద ఎండ్ ఆఫ్ ది డే కెమెరా ఆన్ చేసిన వెంటనే అక్కడ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ఆర్ వాచింగ్ యూ ఆర్ ఇన్వెస్టింగ్ ద మనీ ద టైమ్ ద ఎనర్జీ ఒక ఎక్సైట్మెంట్తో ఒక అలా ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయాలని చేస్తాం ఏదైనా సో ఫస్ట్ నేను ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తాను దాని తర్వాత ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎన్ని బేసిక్గా అక్కడ బాగుంది ఫ్రేమ్ బాగుంది స్టెప్ బాగుంది చేస్తే ఎంజాయ్ చేస్తారంటే సో కొంచెం అటు ఇటు ఉన్నా సరే చేసేటారు డెఫినెట్గా కానీ ఎప్పుడు అలాగే ఉంటుంది ఫస్ట్ రిహర్సల్ నేను చూస్తున్నప్పుడు అంత బాగానే ఉంటుంది కానీ లొకేషన్లో ఇప్పుడు హీరోలకు మాత్రం వేరే సంగతి తెలియదు కానీ నాకు మాత్రం ఇప్పుడు ఒక విచిత్రమైన ఒక పెద్ద బండరాయ ఉంటుంది ఇప్పుడు స్మూత్ మూన్ వర్క్ చేయాలంటారు పైగా గోల్కొండ అంటే కొంచెం దిగిపోయి కొన్ని అప్ అండ్ డౌన్ అప్లే అబ్బో చాలా కష్టం అది షూటింగ్ అయిన తర్వాత ఫిజియోథెరపీ చెప్తా ఉంటారు ఇక్కడ ఎందుకండి ఇలా అయిపోయింది స్టెప్ చేసి ఉంటుంది ఇలా కాలు ఉంటే అది కొంచెం హైట్ ఉంటా అది చాలా కష్టం అబ్బో సో తెలుగు ఇండస్ట్రీ వచ్చారు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఒక మాస్ కమర్షియల్ మూవీ ఫస్ట్ నాకు తెలిసింది సో ప్రీవియస్ మూవీస్కి దీంట్లో మీరు నేర్చుకున్నవి ఏంటి ఐ లర్న్ ఐ థింక్ ఇన్ ఎవ్రీ సెట్ ఎవ్రీ మూవీ యూ అండ్ ఎవ్రీ టీమ్ దర్ ఈస్ సంథింగ్ న్యూ టు లర్న్ ఫర్ షోర్ బికాస్ సో మెనీ పీపుల్ అండ్ ఎవ్రీబడి బిహేవ్స్ వెరీ డిఫరెంట్లీ ఎవ్రీబడి హేజ్ వెరీ డిఫరెంట్ ఐడియాస్ ఆఫ్ వర్కింగ్ అండ్ ద బెస్ట్ థింగ్ ఐ లర్న్ ఇన్ ద ఇండస్ట్రీ ఈజ్ టు లైక్ అడాప్ట్ myself into every team I'm just talking team wise uh, so that that is very uh, crucial for me as an actor. I think one specific thing that happened new for me in Double The Smart was the fighting bit like having such a strong character or something uh, like I have a little I have a fight here and there so I've never fought ever in any other film I've always been like very glamorous and beautiful or a rich spoiled girl or something like that. So to play this character was very different natural. to me, and naturally. <laughs> okay, yeah, could be, yeah, yeah. It I do, I am a very tomboyish person, so yeah, I think I really enjoyed that a lot. And um, my experience with somebody like Puri Soor and Ram as well, like it's never been so smooth for me. Like, like I can't sometimes I just think like, oh my God, is the movie over? Like, where did the time go? It was so easy and like. ఐ వుడ్ డెఫినెట్లీకింగ్ కైండ్ ఆఫ్ ఎన్వైరన్మెంట్స్ నైట్ షూట్ ఫోర్ మీ ఇన్ మై హెడ్ బికాస్ ఇట్ వెన్ బై సో స్మూత్లీ నుంచి హిందీ యాక్టర్ తెలియదాం చాలా మంది అప్పట్లో నాకు చిన్నప్పుడు బాగా నాకు తెలిసింది ఏంటంటే నాయకి నాయకుల నాయకి అది ఆ సాంగ్ అని తర్వాత నుంచి క కల్నాయక్ అనేవాళ్ళు తర్వాత తర్వాత ఇదిగో కొద్దీ ఆయన సినిమాలు చూడడం సో ఈ సినిమాకి దుష్మన్ మీ ఆపోజిట్ క్యారెక్టర్ సంజయ్ దత్ గారు బాబాజీ సో ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే సంజయ్ దత్ గారు ఫస్ట్ స్క్రిప్ట్ అనుకున్నప్పుడే అందరం యునానిమస్గా ఆయన పేరే వచ్చింది అందరం ఒకేసారి ఇది అనుకున్నాం అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఆయనే చేయాలి అని ఫిక్స్ అయ్యి పవన్ చార్మీ కూడా చాలా కష్టపడే వెంటనే దుబాయ్ వెళ్ళిపోయినట్టు ఉంది వెళ్ళిపోయి తీసుకొచ్చేసింది ఆయన నేను పూరిగా అనుకుంటాం ఆయన చూసినప్పుడల్లా అసలు ఆయన అసలు జీవితంలో ఏం చూడలేదు యూనో హీస్ లైక్ సీన్ ఎవ్రీథింగ్ సో రణబీర్ కూడా ఒక సినిమా చేశాడు కదా సో అసలు లైఫ్లో ప్రతిదీ గుడ్ బ్యాడ్ అగ్లీ అన్ని ఎక్స్పీరియన్స్ చేసి వచ్చాడు ఆయన సో తెలియని ఒక సెయింట్ ఆయన సో అండ్ ఈవెన్ ఇన్ ద ఫిల్మ్స్ బిట్వీన్ మీ అండ్ హెమ్ సో అది ఎంజాయ్ చేయాలి అంటే అవతలకి ఆ స్టేచర్ కానీ అది కానీ మా అందరి మధ్య సీన్స్ ఎంజాయ్ చేయాలన్నా సరే సో ఆయన అనుకున్నాం అసలు సాంగ్స్లో ఎంత ఎనర్జిటిక్ పర్ఫార్మ్ చేయాలన్నా దానికి కావాల్సింది మ్యూజిక్ అని పైగా మీ కాంబోలో ఆల్రెడీ ఇష్మాట్ శంకర్ బ్లాక్ బస్టర్ ఆడియో సినిమా పరంగా సో మళ్ళీ సేమ్ అంతే ఎనర్జీ సాంగ్స్ ఇచ్చారు ఊపేస్తున్నాయి ఇప్పుడు యూట్యూబ్లో సో మణిశర్మ గారి గురించి మణి గారు నేను పార్ట్ వన్ అప్పుడు పూరి గారు కూడా చెప్పాను సో నాకు వన్ ఆఫ్ మై ఫేవరెట్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ కాంబోజ్ మణి గారు అండ్ పూరి గారు వాళ్ళ సినిమాల్లో కొన్ని కొన్ని బ్లాక్ బస్టర్స్ ఇండస్ట్రీ హెచ్ ఉన్నాయి కొన్ని కొన్ని ఆడన సినిమాల్లో కూడా ఆడి నాకు చాలా ఇష్టం సో యుష్మాట్ శంకర్ అప్పుడు అనుకున్నావు దీనికి అదే అనుకున్నాం ఎందుకంటే ఇండివిజువల్గా వేరు కొంతమంది కలిసినప్పుడు వచ్చే ఎనర్జీ సో ఐ బిలీవ్ ఇన్ దట్ ఎనర్జీలో అండ్ నాకు తెలిసి వాళ్ళ ఇద్దరు కలిసిస్తే నాకు తెలిసి టూ మినిట్ ఫైవ్ మినిట్ డిస్కషన్స్ ఉంటాయి కూర్చుంటాం కదా లైమ్ ఆడుకున్నారు ఏంటి అని అప్పుడు చూస్తున్నప్పుడు జస్ట్ వెరీ స్మాల్ క్యాజువల్ గా ఇలా మాడినట్టు ఉంటుంది వెంటనే నేను సాంగ్ ఇచ్చేస్తా ఉంటాను సో ఆ సింక్ అనేది చాలా తక్కువ మందిగా ఉంటుంది సో నేను బాగా నమ్మిన కాంబినేషన్ అండ్ బాగా ఎంజాయ్ చేసిన కాంబినేషన్ వాళ్ళు కూడా నమ్మారు అండ్ మణి గారు ఈజ్ ఈ లెజెండ్ బేసిక్ సో ఆయన ఇచ్చే ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఆయన ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఐ థింక్ ఇస్ కిచెన్ అండ్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సాంగ్స్ ఒక్కటే కాదు బ్యాక్గ్రౌండ్ కూడా యా అన్న ర్యాపిడ్ క్వశ్చన్ అన్న. ఒక క్వశ్చన్ ఉంటదన్న. దానికి రాపో వర్సెస్ డబుల్ స్మార్ షంకార్. అదే క్వశ్చన్ కి జన్నత్ అండ్ కావ్య. అన్న. మే ఇద్దరు ఆన్సర్ చేయాలన్న. అలా ఆన్సర్ చేయాలంటన్నా. హూ ఇస్ మోర్ క్రేజీ? రాపో ఆర్ డబుల్ స్మార్ శంకర్ డబుల్ స్మార్ షంకార్. హూ ఇస్ మోర్ క్రేజీ? జన్నత్ ఆర్ కావ్య. కావ్య. ఐ హూ ఇస్ మోర్ క్యూట్? I have to say Rappu because double much Shankar is his character only. So either way, it's one person. Rapu <laughs> <to say>, Rappu. is <laughs> so cute and so refreshing. <laughs> refreshing. <laughs> <Yeah>. <laughs> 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 Not like. Who is more cute? Jannat or Kavya? I think both. Like Kavya outside <laughs> and the way you played Jannat also. I think Jannat was also very cute. The way she played it, very cute. cute, plus cute. And, cute and, uh, <laughs> और यू शुड जस्ट सेय काव्या, बिकॉज़ काव्या इज़ ओनली प्लेइंग जन्नत था। नो नो बोथ बोथ। या नो नो कैरेक्टर वाइज़ आल्सो। या या या। Who has more sense of humor? रापो और डब्लू श्मर शंकर राम राम इज़ वेरी फनी, डेफिनेटली। I find him extremely hilarious. Yeah, we laugh all the time. जन्नत और काव्या। I laugh at जन्नत, I laugh with काव्या। <laughs> Who is more hot, Rappo or Double Smart Shankar? Double Smart Shankar. He's very hot headed. Very hot headed. Who is more hot, Janat or Kavya? You can say both. Janat can only be hot if Kavya is hot, no? So it's Kavya. Yeah, see. Who is more smart, Rappo or Double Smart Shankar? Rappo. Double smart. I think he is more smart. He is. Smart. Uh, he is both. As both, he is double smart. జార్ కొంచెం ఒకటి ఉంటుంది ఈసం వెయిట్ చేస్తున్నప్పుడు అది ఉంటుంది కదా కాల్ పెట్టి వచ్చి ఇద్దరు వస్తే కాజా అనే అండి అంటే ముంచుడే అంటే అయిపోయింది అది అనుకున్నాం అసలు ఎవడన్నా ఇలాంటి వాడు ఆటోలు కనపడితే ఎమ్ఐనా ఎక్కుదా బుద్ధున్న ఎక్కుద్దా స్మార్ట్ ఓకే మామాస్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇష్మార్ట్ శంకర్ తర్వాత డబుల్ ఇష్మార్ట్తో మిమ్మల్ని అందరినీ ఆగస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీన్త్న డబల్ డోస్ ఎంటర్టైన్మెంట్తో డబుల్ డోస్ ఎనర్జీతో రామ్ గారు పూరి గారు కాంబినేషన్ కాంబినేషన్లో వస్తున్న డబుల్ ఇష్మార్ట్ శంకర్ని చూసి థియేటర్లు బద్దలాసిపోయేలా ఎంటర్టైన్ ఎంటర్టైన్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సీ యూ దేర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇన్ థియేటర్స్ థ్యాంక్ యూ సో మచ్ డబల్ ఇష్మాంత ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే మా ఛానల్ ని ఫస్ట్ టైం గనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు